Vestige good morning. G Tirupataiah, నాది కొల్లాపురం. నాలుగు నెలలు సామాను తీసుకున్నా, ఫ్రీగా మాకు మంచిగా ఉండదు. నేను సూపర్ మార్కెట్లో తీసుకునేది ఈడ తీసుకున్నా, నాకు ఆరోగ్యం మంచిగా ఉంది. మా మేడానికి ఫ్రీగా ఉంది, మంచిగా ఉండదు. కాలు చేతులు గుంజేది, కిడ్నీల రాళ్ళు అవి కూడా మంచిగా పోయింది. మేము ఫ్రీగా మేము మంచిగా ఆరోగ్యం బాగుండబట్టి మళ్ళీ మేము వచ్చి మళ్ళీ తీసుకుంటున్నాం. మేము నెల నెలకు మేము ఇట్లే తీసుకుంటాము. వెస్టేజ్ కూడా మాకు మంచిగా ఉండదు.
ఎన్ని నెలలు తీసుకున్నారు సార్?
నాలుగు నెలలు తీసుకున్నాం, ఐదో నెల మేము ఈ సామాను తీసుకుంటున్నాం.
ఆ, చూడండి leaders, good morning Vestige.
Good morning.
మనకు తిరుపతి సారు, కొల్లాపూర్ సార్కు మనం వరుసగా సిఎన్సిలో ఉంచి వంద పాయింట్లు చేయించి రెండు నుంచి పద్నాలుగు తారీఖు మధ్యలో బిల్లింగ్ చేసుకోవడం ద్వారా సార్కు ఐదో నెల రెండు వేల ఐదు వందల పదహైదు రూపాయల సామాన్ అనేది ఫ్రీగా వచ్చింది. కంగ్రాచులేషన్ సార్, మీకు వచ్చిన అవకాశం ప్రతి ఒక్కరికి చెప్పొచ్చు కదా సార్?
ఆ, చెప్పేస్తాం మేము.
ఆ, చూడండి లీడర్స్, సార్కు వచ్చిన అవకాశం మన అందరికీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరం సిఎన్సిలో ఉంటూ ఆ, చాలామందిని ఉంచుతూ ఐదో నెల రెండు వేల ఐదు వందల సామాను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అవకాశం ఉంటుంది మనకు.
Thank you all leaders, thank you, wish you the wealth.